Hi. Hi friends.
ఏం తింటున్నావు ఫ్రెండ్? చెప్పు, మాట్లాడు.
Singha.
తల్లి తల్లి హాయ్ చెప్పురా. హాయ్ హాయ్ చెప్పు. చెప్పవా మిట్టు?
Hi friends.
తల్లి కాలుతుందా? ఇష్టం వచ్చినట్టు తింటాను కదా తల్లి, మంచిగా తినండి.
ఇంత మార్నింగే స్వీట్ వద్దు నాన్న అంటే సేమియా కావాలనేసి అన్నారండి. వాళ్ళ కోసం అయితే సేమియా చేశాను.
రిషి నువ్వు మాట్లాడు.
Hi friends.
ఏం చేస్తున్నావు?
Doggy.
Good morning. Wow, very good నాన్న, thank you daddy. అడక్క ముందే చెప్తున్నావు. Okay, good morning. ఏం చేస్తున్నావు చెప్పు?
సేమియా తింటున్నా.
స్కూల్కి వెళ్తున్నావా? Very good. స్కూల్లో అన్నీ నేర్చుకుంటున్నావా? ప్రేయర్ వచ్చిందా? ప్రేయర్ మాతృదేవ బాగా చెప్తావా ఒకసారి? డ్రెస్ మీద పడేయకు తల్లి, అన్నయ్య డ్రెస్ వేసుకున్నాడు.
మిట్ అయితే వెయిట్ చేస్తున్నాడండి టీవీ ఎప్పుడు ఆన్ చేయాలా అని. చూడండి, రిమోట్ చేతిలోనే ఉంది.
చిన్న అన్నయ్య దగ్గరికి వచ్చినాక నిమ్మలమైంది పాపకి. తిను, అన్నయ్యని ఇబ్బంది పెట్టకో, నువ్వు తినేసే నీది నువ్వు, సరేనా? టీవీ చూస్తారా నాన్న? వెళ్ళే వరకు టీవీ చూస్తారా? ఓకే. ఏం తెచ్చిండు డాడీ నీకు? ఏం తెచ్చిండు నాన్న? రిషి అబ్బా ఏం చేసిర్రు చూడు బెడ్షీట్ని. ఆహా చూడు ఏం తెచ్చిండు డాడీ? ఆనియన్ దోశ. ఏంటి ఏమంటారు దాన్ని చెప్పు? ఆనియన్ దోశ. చట్నీ పెట్టుకొని తింటానవా, సాంబార్ పెట్టుకొని తింటానవా?
టమాటో పెట్టుకొని తింటాను.
చట్నీతో తింటాను.
మా ఆయన అయితే మా పిల్లల కోసం బయట టిఫిన్ తెచ్చిండండి. కొత్తగా సెంటర్ పడ్డదంట. సో టేస్ట్ అయితే ఒకసారి పిల్లలకు చూపిద్దామని అయితే చెరొక దోశ తెచ్చిండు. రిషికేమో ఆనియన్ దోశ, మిట్టుకేమో మసాలా దోశ అండి. మసాలా దోశ అయితే కారం ఉందంట, చట్నీ సాంబార్ రెండు కారం ఉన్నాయంట. మా మిట్టు అయితే తినలేకపోతుండు. కొంచెం టేస్ట్ చేసి నాకు వద్దమ్మా అనేసి అయితే చెప్పిండు. అందులో ఇందులో ట్రై చేస్తున్నాడండి, రెండు కారమే ఉన్నాయంట. సో సేమియా తిన్నావు కాబట్టి కారం ఉంది నాన్న అని చెప్పేసిన. మిట్టు కూడా సేమియా తిన్నా కదా అమ్మ, కడుపు టైట్ ఉంది తినలేకపోతున్నా, డాడీ ఇప్పుడు తీసుకొచ్చిండు అని చెప్తుండు. పిల్లలు అయితే చిరుతిళ్ళు తినడానికి చూస్తారు కదండి, అందులో మా పిల్లలు అయితే నెంబర్ వన్, అందులో మా మిట్టు ఇంకా నెంబర్ వన్. రిషి ఉన్ను పాప అయితే కారం తింటారండి, మిట్టు అయితే ఎక్కువ కారం తినలేడు. ఆయనకు స్వీట్స్ అంటేనే ఎక్కువ ఇష్టం. రిషికి కొంచెం మసాలా ఫుడ్ అంటేనే ఎక్కువ ఇష్టం.
తాతకు ఫోన్ చేయాలా? సరే నువ్వు తిను, తిన్నాక చేద్దాం.
ఇప్పుడు
ఇది మా రిషి ఉంచాడు. మా పిల్లల కోసం అయితే దోశ తెచ్చిండు.
అమ్మ.
ఓ కావాలా దోశ?
దోశ నేనే తింటా మరి, నీకద్దా?
తాత.
తినండి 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 తినండి.
తాత
కొత్త హోటల్లో తెచ్చిండట.
చేస్తాను ఉండు, లైన్లో ఉండు, ఏం కాదేమో.
తల్లి టేస్ట్ ఎట్లుంది నాన్న దోశది? అమ్మ చేసినట్టుందా? అమ్మ మంచిగా చేసిందా? ఇది బాగుందా? ఇదే బాగుంది కదా. నేను చేసింది బాగుందా? Thank you daddy, thank you so much. అన్నీ సాంబార్లే వచ్చినాయా? అవునా? నువ్వైతే చట్నీ వేసుకొని తింటానవా? తినేసే. కాలుతాయి కాలుతాయి కాలుతానే డాడీ, అక్కడ పెట్టేసేయి.
Red colour onion.
Red colour onion కాదు, టమాటో అది. ఆహా లోపల ఉన్నాయి డాడీ, తినేసి మీద పోసుకోకుండా. ఆనియన్, ఉల్లిగడ్డ, ఆనియన్,
ఉల్లిపాయ.
ఉల్లిపాయ వద్దా? నచ్చకపోతే పడేయి.
రెడ్.
అన్నయ్యని కొడతాను చెల్లమ్మ ఇవ్వకపోతే. కొట్టిండా అన్నయ్య? ఒక చేయి మీద కొట్టిండా?
తిను డాడీ.
కొడతాగానే. దోశ తిని తినకుంటావా? అబ్బో గట్టిగా ఉన్నదా డాడీ? గట్టిగా ఉన్నదా రిషి? అయ్యో తిను తిను, నెమ్మదిగా తిను. అలా ఆనియన్స్ నీకు ఇష్టం లేకపోతే తినకు నానా.
దోశలు అయితే వేడిగా ఉన్నాయండి. సో మా పిల్లలు మా పాపకి ఇవ్వమంటే రిషి బాబు ఇవ్వట్లేదు, మిట్టు ఇవ్వట్లేదు. ఆ అన్నయ్య దగ్గర పోయి అడుగుతుంది, ఈ అన్నయ్య దగ్గర పోయి అడుగుతుంది. కాలుతుందని అయితే ఎవ్వరు ఇవ్వట్లేదండి. మా పాప చూడండి సేమియా తిని, చెల్లమ్మ కొంచెం ఇవ్వచ్చుగా నాన్న అంటే కారం ఉంది అమ్మ కాలుతుంది అందుకే ఇస్తలేను అని అయితే మా పిల్లలు అయితే చెప్తున్నారండి. మా పిల్లలు ఇది తింటారేమో ఇది తింటారేమో అని ఏదో ఒకటి చేస్తా కదండి. మా రిషి బాబు అయితే చేసింది తప్ప మిగతాయి కావాలని అడుగుతాడండి. చేసింది అయితే అస్సలు తినడు. చలికైతే మా పిల్లలు అయితే తొందరగా లేవలేకపోతున్నారండి. బట్ ఎలాగోలా లేపి రెడీ చేసి అయితే పంపిస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, కూరగాయలు అయితే చూడడానికి అయితే చాలా తాజాగా ఫ్రెష్గా ఉన్నాయండి. బట్ వీటికైతే చాలా మట్టి ఉండే, టూ టైమ్స్ కడిగినాక అట్లున్నాయండి. సో కొద్దిసేపు అయితే నానబెట్టుతా అని నానబెడితే మా పాప అయితే దాన్ని కడిగేస్తుంది.
తల్లి వద్దురా, వదిలే తల్లి, ఛీ తల్లి వదిలే. అవి ఇప్పుడు కట్ చేద్దాం. వద్దు వద్దు, నువ్వు లేవట్టు నువ్వు లేవట్టు వద్దు, కింద పోతాయి నాన్న వాటరు.
దొండకాయ అయినా చిక్కుడుకాయ అయినా తోటకూర ఏదైనా ఒకరోజు ముందే కట్ చేసుకుంటానండి. బట్ నైట్ అయితే పని తీరలేదు, అందుకే మార్నింగ్ లేచి తొందర తొందర అయితే కట్ చేసుకున్నానండి. కత్తి పిట్టతో అయినా చాకుతో అయినా కట్ చేస్తుంటే మా పాప అయితే వచ్చి గెలుకుతూ ఉంటుందండి. నాకైతే చాలా భయం వేస్తుంది, ఎక్కడ గుచ్చుకుంటుందో తనకి ఎక్కడ కోసుకపోతుందో అని.
చూడండి, ఇప్పుడైతే అన్నీ పోపు పెట్టుకుంటున్నానండి. పసుపు అయితే పట్టించిన పసుపు కాదండి, ఆ కూరలు అంత టేస్ట్ అయితే ఉండలేవు. మేము ఎప్పుడైనా పసుపు కొమ్ములు తీసుకొని మా అత్తమ్మ అయితే పట్టిస్తుంది. ఇప్పుడైతే పట్టించిన పసుపు అయిపోయిందండి. సో మా హస్బెండ్ అయితే షాప్లో తీసుకొచ్చిండు. ఇదైతే అంత కలర్ ఉండట్లేదు, ప్లస్ టేస్ట్ కూడా అంత ఏమి ఉండట్లేదండి.
నాకు రెండు చాక్లెట్ కావాలి. నాకు కూడా చాక్లెట్.
నీకు రెండు
అమ్మ మర్చిపోయిన పిన్ని చాక్లెట్ పంపిస్తాను.
ఎప్పుడు?
నాకు రెండు చాక్లెట్ కావాలి. నాకు కూడా రెండు చాక్లెట్లు కావాలి. నాకు డాడీ చెప్తా. ఆ, డాడీ చెప్తా. డాడీ డాడీ నాకు చాక్లెట్
వింటర్ సీజన్ కదా నాన్న, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, కేకులు తినొద్దు నాన్న, తింటే జలుబు అవుతుంది అని చెప్పాను.
తిన్నాక మాట్లాడతావా? వా, అవన్నీ నీయేనా? సూపర్.
ఇదైతే స్కూల్కి వెళ్ళొచ్చినాక సాయంత్రం అండి. మా పిల్లలు అయితే ముగ్గురు పాలును బిస్కెట్ అయితే తింటున్నారు. చూడండి, ఒకరి తర్వాత ఒకరు. పిల్ల బ్రెడ్ను పాలల్లో బిస్కెట్ ముంచుకొని తినడం అంటే పిల్లలకు చాలా ఇష్టం అండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Rishi bye, Bittu bye,
Bye bye.
bye friends.
Bye.